దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. గమనించినట్లయితే కనుక దేవుడు నీ ఎదుట ఆయన డోర్స్ అనేది ఓపెన్ చేసి ఉన్నాడంట. దానిని మూయడానికి ఎవరి వల్ల కూడా కాదు అనేసి నిశ్చయంగా లేఖనము సెలవిస్తూ ఉంది. అవునండి, దేవుడు మూసిన తలుపును ఎవడూ తెరవలేడు. దేవుడు తెరచినటువంటి తలుపును ఎవరు కూడా మూయనేరరు అని స్పష్టంగా దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ దినమున నీ ఎదుట ఏ ద్వారం అయితే తెరవబడాలి అని నువ్వు అనుకుంటున్నావో ఆ యొక్క ద్వారంనంట దేవుడు తెరచి ఉన్నాడు. కాబట్టి దానిని మూయడానికి ఎవరికి కూడా అధికారం ఎన్నిటికీ కూడా లేనే లేదని మాత్రం నువ్వు గుర్తించుకో. నీ ఎదుట తెరచిన ద్వారమును ఎవరు కూడా మూయలేరు. ఏ కార్యాల కొరకై ఎదురు చూస్తున్నావో, వేటి కొరకైతే ఏ ద్వారాలు తెరవబడాలి, అది ఆర్థికమైనటువంటి ద్వారాలు కావచ్చు, ఆత్మీయమైనటువంటి ఆత్మ సంబంధ విషయంలో ద్వారాలు కావచ్చు, ఆరోగ్యం విషయమైనటువంటి ద్వారాలు కావచ్చు, అది ఏదైనా సరే ఏ ద్వారమైతే ఏ ద్వారాలు తెరవబడాలి అనేసి నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ ద్వారాలను దేవుడు తెరచి ఉన్నాడు. దేవుడి మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, ఈ మాటను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.